చాటలో బియ్యం పోసుకొని పెరట్లో కూర్చొని బియ్యం చెరుగుతూ ఉంటుంది కాంతమ్మ. ఇంతలో బయట కాలింగ్ బెల్ మోగింది. కాంతమ్మ చేతిలో ఉన్న చాటను వంటగదిలో పెట్టి గబగబా హాల్లోకి వెళ్ళి తలుపు తెరిచింది. గుమ్మంలో ఎదురుగ్గా చేతిలో సూట్ కేసు పట్టుకొని నిల్చొని ఉంది హాసిని. ఉన్న పలానా కూతురు సూట్ కేసు పట్టుకొని రావడం చూసి కాంతమ్మ కొద్దిగా కంగారు పడింది.
చెప్పా పెట్టకుండా వచ్చావే హాసిని.
ఏమ్మా రాకూడదా అంటూ విసుగ్గా లోపలికి అడుగు పెడుతుంది హాసిని. వంటగదిలోకి వెళ్ళి హాసినికి కాఫీ కలుపుకొని వస్తుంది కాంతమ్మ.
అల్లుడు గారు మీ అత్తగారు అందరూ బాగున్నారా?
వాళ్ళకేం బానే ఉన్నారు. అయినా ఇంట్లో ఎవరూ లేరేంటి?
ఈ టైంలో ఎవరుంటారే ఇంట్లో? నీ తమ్ముడు మరదలు ఆఫీస్కి వెళ్ళారు, సాయంత్రానికి వస్తారు.
ఓహో, ఆవిడ జాబ్ కూడా చేస్తుందా?
మొన్నీ మధ్యే చేరింది. అంత చదువు చదివి ఇంట్లో కూర్చోవడం ఎందుకని నేనే జాబ్ చేయమని చెప్పాను. అది కాకుండా ఇప్పుడుండే ఖర్చులకు మొగుడు పెళ్ళాం ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటేనే ఎంతో కొంత వెనుకేసుకోగలరు. రేపో మాపో పిల్లలు పుడితే వాళ్ళ భవిష్యత్తు కూడా ఆలోచించాలి కదా. మనకు వెనక పెద్దలు ఇచ్చిన ఆస్తులు కూడా ఏమీ లేవు.
అయితే ఆవిడ గారు దర్జాగా ఉద్యోగం వెళ్తుంటే నువ్వు ఇక్కడ ఇంటి పని వంట పని చేస్తున్నావన్నమాట. కూతురి వెటకారపు ధోరణి కాంతమ్మకు నచ్చలేదు.
కావ్య చాలా మంచిదమ్మా, నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదు. ఉదయమే లేచి అన్ని పనులు తానే చేసి ఆఫీస్కి వెళ్తుంది. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చాక రాత్రి వంట పని అంతా తనే చూసుకుంటుంది. నన్ను ఒక్క పని కూడా చేయనివ్వదు
అని మాట్లాడుకుంటూ ఉంటారు కాంతమ్మ హాసిని. ఈలోగా సాయంత్రం అయ్యింది. కావ్య హరీష్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చారు. హాసిని హాల్లో సోఫాలో కూర్చొని ఉంది. హరీష్ కావ్య ఇంట్లోకి రాగానే హరీష్,
అక్కయ్య ఎప్పుడొచ్చావు? ఎలా ఉన్నావు? నువ్వు ఒక్కదానివే వచ్చావా? బావగారేది
అంటూ పలకరించాడు హరీష్. ఎలా ఉన్నారు వదినా మీరు అంటూ హాసినిని కావ్య కూడా పలకరించింది. ఎలా ఉన్నానో కనపడట్లేదా అంటూ వెటకారంగా సమాధానమిచ్చింది హాసిని. హరీష్కి తన అక్క మాటలు అంత కొత్త ఏం కాదు. కానీ కావ్య మాత్రం హాసిని అన్న మాటలకు కొద్దిగా బాధపడింది. హరీష్ కావ్యకు పెళ్ళై మూడు నెలలవుతుంది. కావ్య తన వదిన హాసినిని పెళ్లిలో చూడ్డమే తప్ప మళ్ళీ ఇంతవరకు తనతో మాట్లాడింది లేదు.
అవును, బావగారు ఎలా ఉన్నారు అక్కయ్య?
ఆయనకేం నిక్షేపంలా ఉన్నారు.
అక్కా తమ్ముడు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు కానీ నువ్వు కాస్త ఫ్రెష్ అప్ అయ్యి రా కావ్య, ఇద్దరం కలిసి డిన్నర్ ప్రిపేర్ చేద్దాము
అంటూ అత్తాకోడళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. భోజనాలయ్యాక అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. హరీష్ కావ్యతో ఇలా అంటాడు.
ఏం కావ్య, భోజనాలప్పుడు నీ వంట మీద మా అక్క చేసిన కామెంట్స్కి బాధపడుతున్నావా?
అదేం లేదండి, నాకు ఇంతకుముందు వంటేం రాదు కదా. ఈ రెండు నెలల నుంచి నేను కూడా వంట చేస్తున్నాను. అత్తయ్య దగ్గర రోజు కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నాను. వదిన అలా అన్నారని నేనేం బాధపడట్లేదు. ఇంతలో హరీష్ ఫోన్ మోగింది. అవతల సుమన్ ఫోన్లో.
హలో హరీష్, నేను సుమన్ని. హలో, హాయ్ బావగారు, ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను, కానీ హాసిని ఏమన్నా అక్కడికి వచ్చిందా? ఆ వచ్చింది బావా. అమ్మయ్య వచ్చిందా? ఇక్కడ ఉదయం నుంచి మేమంతా కంగారు పడుతున్నాము ఎటు వెళ్ళిందో అని. ఇంట్లో గొడవ పెట్టుకొని చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి వచ్చేసింది. ప్రతిరోజు ఏదో ఒక గొడవ పెట్టుకుంటూనే ఉంది. మాకు అసలు ప్రశాంతతనే లేకుండా చేస్తుంది. వీలైతే కొన్నాళ్ళు మీ అక్కను అక్కడే ఉండనివ్వు. మేమైనా కొన్ని రోజులు ఇక్కడ ప్రశాంతంగా ఉంటాము. నేను ఫోన్ చేసినట్టు కూడా మీ అక్కకు చెప్పకు
అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు సుమన్. ఫోన్ చేసింది ఎవరు హరీష్? సుమన్ అన్నయ్యేనా? ఏమంటున్నారు అని అడుగుతుంది హాసిని.
అవును కావ్య, బావగారే ఫోన్ చేశారు. అక్కయ్య ఇంట్లో గొడవపడి ఇక్కడికి వచ్చిందంట. కొన్నాళ్ళు అక్కని ఇక్కడనే ఉండమంటున్నారు. బావ చాలా మంచివారు, కానీ అక్కకి ఈ విషయం అర్థం కావట్లేదు
అంటూ మాట్లాడుకుంటారు హరీష్ కావ్య. మరుసటి రోజు ఉదయం హరీష్ కాంతమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
రాత్రి బావగారు ఫోన్ చేశారమ్మా. అక్కయ్య ఇంట్లో గొడవ పెట్టుకొని ఎవరికీ చెప్పకుండా వచ్చేసిందంట. ఆ విషయం గురించి నీతో ఏమైనా మాట్లాడిందా? నాకేం చెప్పలేదురా, కానీ నేను ముందే ఊహించాను ఇలాంటిదేదో జరిగే ఉంటుందని. కానీ మనం తనని ఇప్పుడేం అడగద్దు, తనంతట తానే చెప్తుందేమో వేచి చూద్దాము.
సాయంత్రం అవ్వగానే హరీష్ కావ్య ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చారు. కావ్య తన అత్తగారి చేతిలో ఒక కవర్ పెట్టి నమస్కారం చేస్తుంది. ఏంటమ్మా ఇదంతా అని అడగగా కాంతమ్మ హరీష్ ఇలా అంటాడు.
నీ కోడలికి మొట్టమొదటి జీతం వచ్చిందమ్మా. అయినా నాకెందుకమ్మా ఈ డబ్బు, హరీష్కే ఇవ్వు. వాడైతేనే ప్రతి నెల అన్ని ఖర్చులు సరిగ్గా చూసుకుంటాడు.
మా పెళ్ళయ్యాక వదిన మొదటిసారి ఇంటికి వచ్చారు కాబట్టి ఈసారి వదినకు ఏమన్నా కొని పెడదామని అనుకుంటున్నాం అత్తయ్య అని అంటుంది కావ్య. కోడలన్న మాటలకు ఎంతగానో సంతోషపడుతుంది కాంతమ్మ. అక్కడే ముభావంగా సోఫాలో కూర్చొని ఉన్న హాసిని వాళ్ళ సంతోషంలో పాలు పంచుకోవడం లేదు. మౌనంగా కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంది. ఈ ఆనందం, ఇలాంటి ఉత్సాహం మా ఇంట్లో ఎందుకు ఎప్పుడూ ఉండవు?
అని ఆలోచిస్తూ ఉంటుంది హాసిని. అంతలో కావ్య హాసినితో ఇలా అంటుంది. వదినా, ఈరోజు నా ఫస్ట్ శాలరీ వచ్చింది కదా, గుడికి వెళ్దాం అనుకుంటున్నాం. మీరు కూడా వస్తారా? అందరం కలిసి వెళ్దాము. అమ్మమ్మల్లా ఇప్పటి నుంచి గుళ్ళు గోపురాలు తిరగాల? నాకిష్టం లేదు, మీరు వెళ్ళండి అంటూ విసుగ్గా చెప్తుంది హాసిని. హాసిని కావ్యతో అన్న మాటలకు కాంతమ్మ, హరీష్ ఎంతో బాధపడతారు.
ఎందుకే అందరూ అలా నొచ్చుకునేలా మాట్లాడతావు? ఏం ముసలి వాళ్ళే వెళ్తారా గుళ్ళకు? దాని మాటలకేం కానీ హరీష్, నువ్వు కావ్యాన్ని తీసుకొని గుడికి వెళ్ళిరా
అంటూ కావ్యకు హరీష్కు సర్ది చెప్తుంది కాంతమ్మ. అబ్బో, ఒక్క మాట అన్నానో లేదో నీ కోడల్ని బాగా వెనుక వేసుకొని వస్తున్నావే అంటూ హాసిని కోపంగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. హరీష్ కావ్య ఇద్దరూ గుడికి వెళ్ళిపోయాక హాసిని ఉన్న గదిలోకి వెళ్తుంది కాంతమ్మ. ముభావంగా కూర్చొని ఉన్న హాసినితో ఇలా అంటుంది.
ఏమైందమ్మా హాసిని? ఇందాక నేనేమన్నా తప్పుగా మాట్లాడి నీకు బాధ కలిగించానా?
లేదమ్మా, తప్పంతా నాదే. పరాయింటి నుంచి వచ్చిన కావ్య నీకు అంత దగ్గర ఎలా అయింది? ఇది ఎలా సాధ్యం అసలు? మా అత్తగారింట్లో నేను ఇలా ఎందుకు ఉండలేకపోతున్నాను చెప్పమ్మా. మీ అన్యోన్యతను చూసి నేను ఓర్చుకోలేకపోతున్నా. ఇవన్నీ చూస్తుంటే నా నోట్లో నుంచి అన్ని గరుకైన మాటలే వస్తున్నాయి. మా ఇంట్లో మేము ఎప్పుడూ ఇంత సంతోషంగా లేము. మీ ముగ్గురు ఇక్కడ ఎంతో ఆనందంగా ఉంటున్నారు. మరి మేమెందుకు ఇలా ఉండలేకపోతున్నాము? కారణమేమిటి? తప్పు ఎవరిది చెప్పమ్మా అంటూ తన అత్తగారింట్లోని బాధలు కష్టాలు అన్నీ తల్లితో చెప్పుకొని ఏడుస్తుంది హాసిని.
పిచ్చిదానా, దీనికే అంతలా బాధపడాలా? ఒక ఇంట్లో అందరూ కలిసి ఉంటున్నప్పుడు వాళ్ళ మధ్య ప్రేమానురాగాలు లేనప్పుడే ఆ ఇల్లు నరకం అవుతుంది. కానీ అక్కడ తప్పు ఎవరిదో తెలుసా? నీదే, ముమ్మాటికి నీదే. పెళ్ళయ్యాక నీలో ఒక రకమైన అసూయ ద్వేషాలు మొదలయ్యాయి. కొన్ని కొన్నిసార్లు తెలివిగా వ్యవహరించడం నేర్చుకోవాలి. నీ అత్తగారి వాళ్ళతో నీ భర్తతో ఎలా ఉండాలి, ఎలా మెదగాలి అని నేను నీకు ఇంతకుముందే చాలాసార్లు మందలించాను. నీవు మాత్రం నా మాటల్ని తేలిగ్గా తీసిపారేశావు. మీ అత్తగారు ఆడపడుచు ఎవరూ చెడ్డవాళ్ళు కాదు. నీ నుంచి వాళ్లకు ప్రేమానురాగాల్ని అందించి చూడు. అటు నుంచి చూ అటు నుంచి కూడా రెండింతల ప్రేమాభిమానాలు వాళ్ళ నుంచి పొందగలవు. అప్పుడు చూడు ఇల్లు ఎంత సంతోషంగా ఉంటుందో. ఒకవేళ నీ చుట్టూ ఉండేవాళ్ళు నీతో సరిగ్గా లేకపోయినా నువ్వు మాత్రం నీ బాధ్యతలను మర్చిపోకుండా నిర్వర్తించు.
కావ్యాని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, కానీ తను చాలా మంచిది. నన్ను చాలా బాగా చూసుకుంటుంది. ఇక హరీష్ సంగతి నీకు తెలుసుగా, నాకు దేనిలో లోటు రానివ్వట్లేదు. ఓ మంచి కొడుగ్గా తన బాధ్యతను, కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాడు. మీ నాన్నగారు లేరన్న ఒక్క కొరతే కానీ నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఒకవేళ వాళ్ళు ఏమైనా పొరపాట్లు చేసినా పెద్దదానిగా నేను వాళ్ళను క్షమించేస్తాను. అందుకే అపార్థాలకు, మనస్పర్ధలకు అసలు ఆస్కారమే లేదు ఇక్కడ.
అవునమ్మా, కావ్య వచ్చాక మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. పాపం కావ్య నా మాటలకు ఎంత హర్ట్ అయిందో. తను ఇంటికి రాగానే సారీ చెప్పాలి అంటూ గబగబా సూట్కేస్ సర్దుతుంది హాసిని. అదేమిటే అప్పుడే సర్దుతున్నావు అని అడుగుతుంది కాంతమ్మ. నేను ఇప్పుడే మా ఇంటికి వెళ్ళిపోతానమ్మా. నేను ఇక్కడకు వచ్చినట్లు మా వాళ్ళకి కనీసం ఫోన్ కూడా చేసి చెప్పలేదు.
నీవు చేయకున్నా అల్లుడుగారే ఫోన్ చేశారులేవే. నీవు వచ్చిన రోజు రాత్రే మాకు ఫోన్ చేసి చెప్పారు.
మరి నాతో మీరెవ్వరూ చెప్పలేదే?
కావాలనే మేము కూడా నీకు చెప్పలేదు. సరేలే, రేపు ఉదయం వెళ్దువు గాని.
లేదమ్మా, నన్ను ఆపకు, నేను ఇప్పుడే వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంది హాసిని. అంతలో గుడికి వెళ్ళిన హరీష్ కావ్య ఇంటికి తిరిగి వచ్చారు. హాసిని కావ్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. నిన్ను నా పదునైన మాటలతో చాలా బాధ పెట్టాను కదా కావ్య, సారీ. ఇంకెప్పుడు నిన్ను అలా అనను. నీవు హరీష్ కలిసి దసరా పండక్కి మా ఊరికి రండి
ఇంత సడన్గా వెళ్తున్నావేంటక్కయ్య? అయినా ఒక్కదానివే ఎలా వెళ్తావు? నేను వచ్చి నిన్ను ఇంట్లో దిగబెడతాను, ఉండు.
అంటూ హరీష్ హాసినిని తన అత్తగారింటికి తీసుకెళ్లాడు. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.